భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల పెన్నిధి అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు గౌరవాన్ని ఇనుమడింపజేసేలా, భావితరాలకు గుర్తుండేలా ఏపీలోని విజయవాడలో భారీ ఎత్తున ఆయన ప్రతిమ రూపుదిద్దుకుంది. విజయవాడ స్వరాజ్ మైదానంలో నిర్మించిన అంబేద్కర్ విగ్రహాన్ని చరిత్రలో నిలిచిపోయే విధంగా తీర్చిదిద్దారు. 85 అడుగుల ఎత్తులో నిర్మించిన కాంక్రీట్ పీఠంపై 125 అడుగుల అంబేద్కర్ ప్రతిమను అత్యాధునిక పద్ధతుల్లో నిర్మించి ఇక్కడ ప్రతిష్ఠించారు. దీంతో మొత్తం 210 అడుగుల ఎత్తులో ఈ నిర్మాణం ఉంటుంది. ఇక్కడ విగ్రహంతో పాటు చుట్టూ మరెన్నో సదుపాయాలు కూడా కల్పించారు. దీన్ని మొత్తం కలిపి బిఆర్ అంబేద్కర్ స్వరాజ్ మైదానంగా పేరు మార్చారు. 2021 డిసెంబర్ 21న ప్రారంభించిన ఈ ప్రాజెక్ట్ రెండేళ్లకు పైగా సమయంలోనే నిర్మాణం పూర్తి చేసుకుంది. ఇక్కడ పెట్టిన 125 అడుగుల అంబేద్కర్ విగ్రహం పూర్తిగా స్వదేశంలోనే తయారైంది. అయితే ఎస్సీల అభివృద్ధి నిధులతో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అంబేద్కర్ ఏ ఒక్క కులానికో చెందినవాడు కాదని, రాజ్యాంగ నిర్మాణంలో అంబేద్కర్ పాత్ర మరవలేనిదని, అలాంటి మహనీయునికి జనరల్ నిధులతో విగ్రహం పెట్టాల్సింది పోయి ఒక్క వర్గానికి సంబంధించిన నిధులతో కార్యక్రమం చేపట్టడం కరెక్ట్ కాదని సామాజిక కార్యకర్తలు అభిప్రాయపడుతున్నారు.